పెదగాడి గ్రామానికి చెందిన కేశభవన్ లావణ్య భర్తని నేను, గ్రామ సర్పంచ్ కేశభవన్ లావణ్య భర్తని. అయితే నేను వడా ఏప్రిల్ ప్లాట్లు రెండు వేల పంతొమ్మిదిలోని ఇరవైలో కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత వడా ప్లాట్లకి లేవు, అదే ప్లాట్లకి ప్లహారీ వేసుకుంటే నాలుగైదు సార్లు ఇరగొట్టడం, అవి జరగడం, కేసులు పెట్టడం, ఎన్నోసార్లు వడా ఏప్రిల్ నుంచి లెటర్లు తేయడం, వడా నుంచి అన్నీ చేసినా సరే, కంప్లైంట్లు ఇచ్చినా సరే ఏసీబీకి, సిఏకి, కమిషనర్కి అన్నీ ఉన్నాయి మొత్తం. అలాగని ఇంకా వీళ్ళు పట్టించుకోకపోతే ఇంజక్షన్ ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను. తెచ్చుకొని కట్టుకొని ఆ ప్లహారీలు చేసుకుని దౌర్జన్యంగా ప్లహారీలు ఇప్పుడు అదే ఇప్పుడు జనసేన కూటమి పార్టీ వచ్చిన తర్వాత జనసేన మాకు పంచకర్ల రమేష్ ఉన్నాడు, మాకు ఈ విధంగా ఉన్నారని ఉద్దేశం మీద ఏం చేస్తానంటే దౌర్జన్యంగా పులహారి గోడలు కొట్టేశారు. కొట్టేసి ఇక్కడ లక్ష్మీపురం గుడాం దగ్గర ఏమొచ్చి ఆ పలకలు అయితే తెచ్చేశారు. ఆ రాత్రి రాత్రి మీద అరవై మంది దొంగలతోటి రెండు లారీలు, రెండు జేసీబీలు అన్నీ ఉన్నా సరే కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చుకున్నా పట్టించుకోలేదు. ఏమి ఎందుకంటే నిన్ను కొట్టిన దానికే ఎమ్మెల్సీ చేయించుకుని రండి, నీ దానికే కేసు పెడతాం తప్ప కానీ ఈ అన్నోట్లకి ప్లహారి వడ ఎప్రూల్ లేవుట్లు నేను చూడము, మాకు చెయ్యము అని చెప్పేశారు. చెప్పినా సరే వాళ్ళందరూ ఇవాళ రేపు ప్రెస్ మీటింగ్ పెట్టారు. మొత్తం మీ అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడానికి ప్రెస్ మీటింగ్ పెట్టారు. మొత్తం నూట ఎనభై మంది ప్లాట్లలో నూట ఎనభై మంది రేపు అక్కడ వడా లేఅవుట్లోనూ ప్లా ప్రెస్ మీటింగ్ పెట్టడానికని మాట్లాడడానికని రమ్మన్నారు. నేను అటు పక్క వెళ్ళాను. ఆ చివరికి వెళ్తే నేను ఒక్కడిని ఉన్నాను. ఫోన్ మాట్లాడుతున్నాను వేరే వాళ్ళతో. ఫోన్ మాట్లాడుతుంటే బండి మీద వచ్చి గల్ల అప్పలరాజు, నీటిపిల్లి రమేష్, నీటిపిల్లి అప్పారావు వీళ్ళు ముగ్గురు వచ్చి శుభ్రంగా ఈ ఒడికట్టు మీద తన్నేసి కేకేత్తప్పటికి బండి వేసుకొని పారిపోన్నారు. ఇప్పుడు ఎంత పదకొండు నుంచి అదే పదకొండున్నర నుంచి పన్నెండు మయ్య అన్నాయి. ఈ టైంలోనూ నన్ను వచ్చి ఒడికట్టు మీద తంతే ఇదంతా బీడింగ్ అయిపోతుంది. ఇంకా నేను చెప్పుకోలేని పరిస్థితి. అయినా సరే ఎన్నో విధాలుగా నన్ను చంపేస్తానని ఎన్నో విధాలుగా చేసి మొన్న అలాగే నేను ఒక్కడిని ఉంటే ఒక్కడిని చేసి ఆ రోజు అలాగే వీడియో తీస్తుంటే దౌర్జన్యం కొట్టారు. కొట్టి చేసిన తర్వాత కంప్లైంట్ ఇచ్చాను. ఎన్నో విధాలుగా అన్ని ఆర్డర్లు ఉండి, ఇంజక్షన్ ఆర్డర్ ఉండి అన్నీ ఉన్నా సరే దీని మీద ఎందుకు పోలీసులు చర్యలు తీసుకోలేదో నాకు అర్థం అవ్వలేదు. సిపి గారు కానీ, కమిషనర్ కానీ, కలెక్టర్ గారికి కానీ అన్ని విధాలుగా లెటర్ పెట్టాను. వడాయిపు road L P number eight by ninety eight Vadayapu road అన్ని జెన్యున్గా ఉన్నా సరే దీని మీద ఏమనంటే మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, పంచకర్ల రమేష్ ఉన్నాడు, మాకు సపోర్ట్ చేస్తాడు, దాన్ని ఈ మీరే మేము ఏం చేసినా మీరు ఏం చేయలేరు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని దౌర్జన్యంగా నిన్నటికి నిన్న పది ప్లహారీలు కొట్టారు. పది ప్లహారీలు అంటే సుమారు దగ్గర దగ్గర యాభై ఆరు లక్షలు ఆస్తి ధ్వంసం చేశారు. అయినా సరే కంప్లైంట్ పెట్టినా సరే, ఇంతమంది వెళ్ళి పెట్టినా సరే దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అలాగనే నేను ఇప్పుడు నన్ను ఇలా కొట్టారని నేను స్టేషన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్తే మీరు ముందు హాస్పిటల్కి వెళ్ళాను. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ ఇక్కడికి ప్రైవేట్ హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయ్యాను.
ఆ లేఅవుట్లో మీరు ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయండి?
నా ప్లాట్లు అయితే మొత్తం ఐదు ప్లాట్లు ఉన్నాయండి. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లాట్లు చొప్పున రెండేసి ప్లాట్లు చొప్పున ఉంటే లహరీలు కొట్టేశారు. వాళ్ళు కత్తులతో వచ్చి దాడి చేశారు. అన్నీ పెట్టాను, ఎవిడెన్స్తో సహా ఫోటోస్తో సహా వీడియోలతో ఉన్నా సరే దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదో నాకు అర్థం అవ్వట్లేదు. వడ ఇప్పుడు ఆ నీటిపిల్లి రమేష్ అనే వ్యక్తి, ఈ గల్లప్పలరాజు, అతనితో ఉన్న కొంతమంది అనుసరులు విలేకరని చెప్పుకొని, గంధం నరేష్ విలేకరని చెప్పుకొని అందరిని భయపెత్తుతూ మమ్మల్ని కూడా భయపించి మమ్మల్ని చంపడానికి ఎన్నో విధాలుగా ఇచ్చేస్తారు. మొన్నటికి మొన్న అలాగే నన్ను ఒక్కరిని చేసుకుంటారు. ఇవాళ కూడా నేను ఒక్కడిని ఉంటే నన్ను ఒక్కడినే దౌర్జన్యంగా ఈ ఒడి ఒడికట్టు మీద తన్నేసి ఇగో ఇదంతా బీడింగ్ అయిపోతుంది. నేను చెప్పుకోలేని పరిస్థితి. నాకు ఎటువంటి న్యాయం చేస్తారనేది మీ అందరికీ ప్రార్థిస్తున్నాను.